కేంద్ర మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యలకు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కౌంటర్ ఇచ్చారు. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ పైన బండి చేసినటువంటి వ్యాఖ్యలు సరికాదని అన్నారు. బీసీ బిడ్డగా బండి బీసీ బిల్లుపైన కేంద్రం పైన ఒత్తిడి తీసుకురావాలని అన్నారు. ఇక బీజేపీ హామీలు అమలు చేయడంలో విఫలమైందని విమర్శించారు. ఓటు చోరీకి బీజేపీ నేతలు సమాధానం చెప్పాలని శ్రీనివాస్ డిమాండ్ చేశారు.
మహేష్ కుమార్ గౌడ్ గారిని కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు రచించడాన్ని మేము ముందుగా తప్పుపడతా ఉన్నాం, ఖండిస్తా ఉన్నాం. మహేష్ కుమార్ గౌడ్ గారి మాటల్లో, వారి స్పీచ్ లో బీసీ బిడ్డ అయినటువంటి మీరు బీసీ బిల్లు అమలు కావడానికి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరు ఎందుకు ఒత్తిడి పెంచడం లేదు నరేంద్ర మోడీ మీద అనేటువంటి మాటకి సమాధానం చెప్పు అనేటువంటి సందర్భం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంగా ఏర్పడినటువంటి సందర్భంలో ప్రజలకు ఏం చేసింది అనేటువంటి మాట చెప్తూ ధనాధన్ జన్ధన్ ఖాతా తెరవండి, నల్లధనం వెనక్కి తీసుకొస్తాం, మీ ఖాతాలో 15 లక్షలు వేస్తామన్నటువంటి హామీ ఆనాటిది ఏమైందని అడిగితే తప్ప అనేటువంటి వాటి సందర్భం గుర్తు చేస్తూ జన్ధన్ ఖాతా తెరిచిండ్రు, నల్లధనం వెనక్కి వస్తుంది, మా ఖాతాలో 15 లక్షలు పడతాయని చెప్పిన పేదలకు 15 పైసలు ఇప్పుడు వేయండి. మీరు ప్రతి ఏటా 2 కోట్ల ఉద్యోగులు ఇస్తామని చెప్పిన 11 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ 22 పైచిలు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, ఎక్కడిచ్చారని అడిగిన దానికి ఈరోజు మీరు విమర్శనాన్ని అడుగుతా ఉన్నారు. ఈరోజు బీసీ బిడ్డలు నోటి కాడికి వచ్చినటువంటి బుక్కను ఎత్తగొట్టకండి, షెడ్యూల్ లైన్ లో చేర్చమని చెప్పిన గట్టిగా బీసీ బిడ్డగా రావాలి ముందుగా చెప్పినప్పుడు మిమ్మల్ని భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవి నుంచి తొలగించిన రోజు నేను గలం విప్పినా బీసీ బిడ్డగా మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడినటువంటి తీరులో ఎక్కడ విమర్శ కనిపిస్తుందని అడుగుతాను మిమ్మల్ని. ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మా రాహుల్ గాంధీ గారి ఆలోచనతో ఓటు చోరీకి సంబంధించినటువంటి అంశాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అంత చక్కగా విడమర్చి చెప్తే, ఈరోజు కర్ణాటకలోని మన్సూర్ అలీఖాన్ గారి నియోజకవర్గంలో 6 మాసాల ముందే ఒకే నియోజకవర్గంలో 1,00,000 ఓట్లు ఎలా వచ్చినాయి, 6 నియోజకవర్గంలో మెజారిటీతో ఉన్నటువంటి మా అభ్యర్థి ఎంపీ అభ్యర్థి 30 వేలతో ఎలా ఓడిపోయిండు, ఆ నియోజకవర్గంలో 1,00,000 ఓట్లు 6 మాసాల క్రితం అసలు నిబంధనలను అతిక్రమించి చేర్చుకున్నటువంటి సందర్భాన్ని పూస గుచ్చినట్టు చెప్పేటువంటి సందర్భం చేస్తే ఓటు చోరీ జరిగిందని దేశ ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నటువంటి సందర్భంలో కరీంనగర్లో కూడా మీరు పార్లమెంట్ మెంబర్గా ఉన్నటువంటి ఒక ఇంట్లో ఒక గుడిసెలో 21 ఓట్లు ఉన్నాయని చెప్పేటువంటి క్రమంలో వాటికి వివరణ ఇవ్వాల్సింది పోయి బీసీ బిడ్డ అయినటువంటి సాటి బీసీ బిడ్డ అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారిని విమర్శించేటువంటి కార్యక్రమం చేయడం, వారి దిష్టి బొమ్మను దగ్ధ చేసే కార్యక్రమం మీరు చేపట్టేటువంటి సందర్భంలో మా నాయకత్వం కూడా మీ దిష్టి బొమ్మను దగ్ధ చేసే కార్యక్రమం మొదలు పెడుతున్న తరుణంలో ఓ ఘర్షణాత్మకమైనటువంటి వాతావరణం తెరలేపింది మీరు కాదని అడుగుతాం. అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్.